ఆడపిల్లకు ఏది ముఖ్యం? పుట్టినిల్లా మెట్టినిల్లా? సుమతి తన జీవితంలో ఏం నేర్చుకుంది? ఇవన్నీ తెలియాలంటే కథలోకి వెళ్ళిపోదాం. ఈమె పేరు సుమతి. సుమతికి ఆరు నెలల క్రితమే వివాహం జరిగింది. అన్న రమేష్ సుమతికి పక్క ఊర్లో ఉంటున్న రాముకిచ్చి ఘనంగా పెళ్లి జరిపించాడు. సుమతి తండ్రి చిన్నతనంలోనే చనిపోవడంతో ఇంటి బాధ్యతంతా అన్న రామునే చూసుకున్నాడు. సుమతికి ఎప్పుడూ లోటు రానివ్వలేదు రమేష్. ఎంతో ప్రేమగా అల్లారు ముద్దుగా పెంచాడు. అన్ని విధాలా యోగ్యుడైన రాముకిచ్చి ఏ లోటు లేకుండా పెళ్లి కూడా జరిపించాడు.
రామ్మా సుమతి. అదైతే అల్లుడుగా కనిపించడం లేదు. ఎప్పుడు ఇంటికొచ్చినా ఇంటి దాకా వచ్చి దింపి లోపలికి వచ్చి కాస్త కాఫీ తాగే వెళతారు కదా. ఈరోజు నిన్ను ఎక్కడ దింపారు? ఒక్కదానివే నడుచుకుంటూ వస్తున్నావు.
ఆయన దింపకపోతే నేను రాలేనా ఏమిటమ్మా? నేను బస్సు ఎక్కొచ్చాను. ఆయన నన్నేమీ దింపలేదు. నేను ఆ ఇంట్లో బతకలేను, నా వల్ల కాదమ్మా. అందుకనే గొడవపడి ఇక్కడికి వచ్చేశాను.
సుమతి మాటలకు ఆశ్చర్యపోయింది తల్లి. అంత తేలిగ్గా గొడవపడి ఇంటికొచ్చేశాను అంటూ చెప్తున్న కూతురితో ఏం మాట్లాడాలో అర్థం కాక నివ్వెరపోయింది. ఇంతలో రమేష్ భార్య మాధవి అక్కడకు వచ్చింది.
సుమతి, రామ్మ, ముందు లోపలికి రా, వెళ్ళు. అత్తయ్య, విషయాలు ఏమున్నా సరే ఇంట్లో కూర్చుని మాట్లాడుకుందాం, ముందు లోపలికి రండి.
అలా సుమతి లోపలకు వెళ్ళి తన గదిలోకెళ్ళి తలుపేసి కూర్చుంది. ఇక్కడ మాధవి అత్తగారు ఏం జరుగుంటుందా అన్న దిగులుతో చర్చించుకోసాగారు. ఎన్ని వివరాలు కనుక్కుందామని చూసినా సుమతి ఆ ఇంట్లో ఉండలేనని, తనకక్కడ ఏమీ బాగోలేదని, తన భర్త తనను సరిగ్గా చూసుకోవడం లేదని, ఇక్కడ ఉండనిస్తారా వెళ్ళిపోమంటారా అంటూ మాట్లాడుతోందే తప్ప అసలు ఏం జరిగిందో ఏమీ చెప్పడం లేదు. మాధవి తల్లి, చివరకు అన్న రమేష్ కూడా ఎన్నోసార్లు సుమతిని అడిగి చూశారు. కానీ సుమతి ఒకటే సమాధానం మళ్ళీ మళ్ళీ చెప్పసాగింది.
నిదానంగా సుమతిని అడిగి విషయం ఏంటో కనుక్కుని చెప్పమ్మా. ఇలా ఉంటే ఎలా చెప్పు? నేను ఎంతకని గట్టిగా అడుగుతాను? అయినా గట్టిగా మాట్లాడితే ఇక్కడ కూడా ఉండద్దంటే వెళ్ళిపోతాను అంటుంది. ఒక్కతి ఎక్కడికి వెళ్ళిపోతుంది? ఏ ప్రమాదంలో పడుతుంది? కాబట్టి కొన్ని రోజులు తనను మనశ్శాంతిగా ఉండనిద్దాం. తర్వాత విషయాలు తనే చెప్తుందిలే. నువ్వు కూడా అస్తమాను దాని గురించి అడిగి విసిగించకుండా కాస్త నిదానంగా అడిగి చూడు. నిదానంగా సుమతిని అడిగి విషయం ఏంటో కనుక్కుని చెప్పమ్మా.
అలా రమేష్ తల్లికి భార్యకు కూడా సర్ది చెప్పి నిదానంగా ఏం జరిగిందో తెలుసుకోవాలని అనుకున్నాడు. అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు రమేష్ భార్య ఏదో పని ఉండడం వల్ల పక్క ఊరికి వెళ్ళారు. ఆ రోజు వారు ఊరి నుండి తిరిగొచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. వారు ఇంటికొచ్చేసరికి సుమతి అన్నం వండి తల్లికి పెట్టి వారికి కూడా సిద్ధం చేసి ఉంచింది. వారందరూ కూడా భోజనం చేసిన తర్వాత మాధవి,
ఏంటి సుమతి నువ్వు చేసింది? అసలు ఏమాత్రమైనా రుచి పచి ఉందా? పొద్దున్నుంచి ఊరు వెళ్ళి పని చేసుకుని అలసిపోయి వచ్చాం. ఆకలేస్తోంది గనక తినాలని తిన్నామే తప్ప వంట ఏమాత్రం బాగోలేదు. ఆ మాత్రం రుచిగా వండడం కూడా రాదా నీకు? నేను వచ్చేసరికి ఇంట్లో మిగతా పనులన్నీ చేసేసి ఉంచుతావనుకున్నాను. నేను అలసిపోయి వస్తాను. ఇంటికి వచ్చి పనులన్నీ ఎక్కడ చేసుకోగలుగుతాను? ఇక్కడ చూస్తే ఎక్కడ పని అక్కడే వదిలేసావు. ఇంకా నయం వంటైనా చేసావు. కానీ ఏది తినాలన్నా అది కాస్త రుచిగా ఉండాలి. ఆ విషయం ముందు నువ్వు అర్థం చేసుకో. నువ్వు ఇలా వండుతున్నావంటే అక్కడ రాముకు కూడా ఎలా వండి పెట్టావో ఏమిటో. చచ.
తన పెళ్లికి ఒక ఆరు నెలల ముందే రమేష్కు మాధవితో వివాహం జరిగింది. చెల్లెలకు పెళ్లి చేయాలంటే తన పెళ్లి తప్పనిసరి అని భావించిన రమేష్ ముందుగా తను పెళ్లి చేసుకున్నాడు. వచ్చినప్పటి నుంచి మాధవి ఎప్పుడూ అంత కఠినంగా మాట్లాడడం సుమతి ఎరిగి ఉండలేదు. ఇక్కడ ఉన్నన్ని రోజులు ఎంతో ప్రేమగా ఆప్యాయంగా చూసుకునేది. పెళ్లి పనులు కూడా అన్నీ దగ్గరుండి చూసుకుంది. పెట్టిపోతల్లో ఏ లోటు చేయలేదు. ఎప్పుడూ తనను వేరుగా చూడలేదు. అటువంటిది ఒక్కసారిగా వదిన ఇలా మాట్లాడేసరికి సుమతి కంగుతింది. ఆ రోజుకి ఏదో పని ఒత్తిడిలో అలా మాట్లాడి ఉంటుందేమోలే అనుకుంది సుమతి. తెల్లవారిన తర్వాత
లే అమ్మా లే, ఇంకా ఎంతసేపు పడుకుంటావు? ఆడపిల్లవి, పొద్దున్నే లేచి ఇంటి పని చేయాలన్న బుద్ధి లేదు నీకు? నేనొక్కదాన్నే ఇంటి పనంతా ఎంతవరకు చేస్తాను అనుకుంటున్నావు? ఇక ఎన్ని రోజులు ఇలా ఉంటావు? పెళ్ళయిందానివి, మీ ఇంటికి ఎలాగూ వెళ్ళడం లేదు. ఇక్కడ ఉండాలంటే ఇక్కడ కొన్ని పద్ధతులు పాటించాలి. ముందు ఆ విషయం తెలుసుకో. పొద్దున్నే లేచి ఇంటి ముందు కల్లాపి చల్లి ముగ్గు వేయాలి. ఆ తర్వాత ఇంటి పనికి వంట చేయాలి, బట్టలు ఉతకాలి, మిగిలిపోయిన పనులన్నీ చేసి పెట్టాలి. అర్థమైందా? సుమతి, ఇంకా నువ్వేమైనా చిన్నపిల్లవు అనుకుంటున్నావా? ఇంతమందికి చాకరీ చేయడం నా వల్ల కాదు బాబు.
నిన్న ఏదో పని ఒత్తిడిలో అందిలే అనుకుంటే తెల్లవారుతూనే వదిన శాపనార్థాలతో మొదలుపెట్టింది. సుమతి అయోమయంలో పడింది. బదులు చెప్పలేక మాట్లాడకుండా లేచి తను చెప్పిన పనులన్నీ చేసింది. చివరకు భోజనం సమయానికి వచ్చేసరికి అందరూ తినేసిన తర్వాత సుమతిని భోంచేయమని చెప్పింది మాధవి. సరే తిందామని చూస్తే అందులో అన్నము కూర ఏవీ సరిపడా లేవు.
ఇదేంటి వదినా, అన్నము కూర ఏమీ నాకు మిగల్లేదు. ఈ కాస్త కాస్త తిని నేను ఎలా కడుపు నింపుకోగలను? నువ్వేమో అందరూ తిన్నాక తినమన్నావు, అందరికీ పెట్టాకనే భోంచేయమన్నావు. నువ్వు చెప్పిన పనల్లా చేశాను, అలసిపోయాను, విపరీతమైన ఆకలిస్తోంది. ఇప్పుడు నేనేం చేయాలి? నాకు మళ్ళీ వండి పెట్టు.
బాగుందమ్మా, ఉన్న వాటితో సర్దుకొని భోజనం చేయాలి కానీ మళ్ళీ వండి పెట్టమంటున్నావా? డబ్బెక్కడి నుంచి వస్తుంది అనుకుంటున్నావు? మీ మీ అన్నయ్య తెచ్చే జీతం మాకు ఒక్క పూట తినడానికే సరిపోతుంది. మనమేమైనా లక్ష అధికారులు అనుకున్నావా ఏమిటి? మళ్ళీ ఇప్పుడు నువ్వు కూడా ఇక్కడే ఉంటున్నావు. మనిషి తింటే వస్తుంది. సర్దుకొని తినగలిగితే ఉండు, లేదంటే మీ ఇంటికి పో. మళ్ళీ మళ్ళీ వండడం ఏమీ ఉండదు. అర్థమవుతుందా?
సుమతికి దుఃఖం ముంచుకొచ్చింది. ఎవరితో చెప్పుకోవాలో తెలియడం లేదు. అక్కడ ఏదో కష్టపడుతున్నాననుకుని ఇక్కడికొస్తే ఇక్కడ వదిన అమానుషంగా ప్రవర్తిస్తోంది. చివరకు తిండి కూడా సరిగ్గా తినలేకపోవడంతో సుమతి చాలా బాధపడింది. తల్లితో తన బాధ చెప్పుకుందామని ప్రయత్నించింది. కానీ తల్లి కూడా వదిననే సమర్థిస్తూ మాట్లాడడంతో సుమతి ఏమీ చేయలేకపోయింది.
ఒకరోజు సుమతి తన స్నేహితురాలి ఇంటికి వెళ్ళి తిరిగి ఇంటికి వచ్చింది. అప్పుడు మాధవి,
ఆ, తిరిగొచ్చావా తల్లి? అక్కడే ఉండిపోవాల్సింది. ఇంటికి ఎందుకు వచ్చావు? నువ్వు ఇంకా పెళ్లి కానీ చిన్నపిల్లలే అనుకుంటున్నావా వెళ్ళి ఊరంతా తిరిగి కబుర్లు చెప్పి రావడానికి, స్నేహితురాలింటికెళ్ళి కాలక్షేపం చేసి రావడానికి? ఇంట్లో ఇంత పనుంది, ఎవరు చేస్తారనుకుంటున్నావు? నీ ఇష్టానికి నువ్వు ఊరంతా తిరిగి సరదాలు కాలక్షేపాలు చేస్తూ ఉంటే ఇంట్లో పని నేను చేసుకోవాలా? కానీ కానీ ఇక మీద ఇలా స్నేహితుల ఇంటికి వెళ్ళడం, అక్కడికి వెళ్ళడం, ఇక్కడికి వెళ్ళడం ఇలాంటివి పెట్టుకోకు. ఇంటి పనంతా చేసిన తర్వాత ఏమీ లేదు అనిపిస్తే అప్పుడు నన్ను అడుగు. నేను పంపిస్తే వెళ్ళు, లేదంటే లేదు. అయినా నన్ను అడగను లేదు, నాకు చెప్పను లేదు. నీ ఇష్టానికి నువ్వు ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళొస్తూ ఉండొచ్చని నీకెవరు చెప్పారు? జాగ్రత్త. ఇకపై ఇలాంటివి జరిగాయంటే ఊరుకోను.
మాధవి అంటున్న మాటలన్నీ తల్లి కూడా వింటూనే ఉంది. పక్కనే నిలబడిందే తప్ప తిరిగి ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు. సుమతికి మతిపోయింది.
ఏంటమ్మా నువ్వు? వదిన నన్ను అన్ని మాటలు అంటుంటే నువ్వు తిరిగి ఒక్క మాటైనా అనడం లేదు. కనీసం ఆగమనైనా చెప్పడం లేదు. నా స్నేహితురాలింటికి వెళ్ళడానికి కూడా నాకు అవకాశం లేదా? నేను ఇంట్లో బతుకుతున్నానా, జైల్లో బతుకుతున్నానా? అసలు వదిన ఏం మాట్లాడుతోంది? నా పెళ్లి కాకముందు నన్నెంతో ప్రేమగా ఆప్యాయంగా చూసుకునేది. ఇప్పుడు నాలుగు రోజులు నేను ఇక్కడ ఉండడంతో అంత చులకనైపోయానా? చివరకు పని చేయమంటే కూడా మాట్లాడకుండా చేస్తున్నాను. నాకు తిండి కూడా సరిగ్గా పెట్టడం లేదు. నీతో చెప్పినా నువ్వు పట్టించుకోలేదు. ఇప్పుడు చూస్తే నేను అసలు ఇంటి నుండి బయటకు అడుగు పెట్టాలంటే తను చెబితేనే వెళ్ళాలన్నట్టు మాట్లాడుతోంది. నేనేమైనా బానిసనా అమ్మా? నువ్వు ఇక్కడే నుంచొని చూస్తూ నువ్వు ఇక్కడే నుంచుని చోద్యం చూస్తున్నావు కానీ అసలు అడ్డు చెప్పడం లేదు. నీకేం బాధ అనిపించడం లేదా అమ్మా?
సుమతి, నాకు ఆరోగ్యం ఏమాత్రం బాగోలేక అసలు ఏ పని చేయలేకపోతున్నాను. కానీ మీ వదిన ఇంట్లో అన్ని పనులను చక్కబెట్టి నన్ను కూడా దగ్గరుండి చూసుకొని సేవలు చేస్తోంది. ఏ రోజు నాకు సేవలు చేయడానికి తను విసుక్కోలేదు. అన్నయ్యను ఒక్క మాట అనలేదు. నువ్వన్నట్టు నిన్ను కూడా ఏ పూట మాట అని ఎరగడం నేను చూడలేదు. నీ పెళ్లి కూడా ఎంత శ్రద్ధగా చేసిందో నీకు కూడా తెలుసు. నీకు పెట్టిపోతల విషయంలో ఏ రోజు కలగ చేసుకోలేదు. అటువంటిది ఇప్పుడు తను ఇప్పుడు తను ఇలా ఎందుకు ప్రవర్తిస్తోందో నువ్వెప్పుడైనా ఆలోచించావా?
ఇక్కడ వదిన ఏ పని చెప్తే ఆ పని చేశాను, ఎలా ఉండమంటే అలా ఉన్నాను అంటున్నావు. మరి మీ ఇంట్లో నువ్వెలా ఉన్నావు? ఇక్కడ చేసే పని మీ ఇంట్లో చేసుకుంటే నీకు గౌరవంగా ఉంటుంది, అవునా కాదా? పెళ్ళైన తర్వాత అక్కడ ఉండడమే గౌరవం తల్లి. ఇలా భర్తతో గొడవ పడి ఇంటికి వస్తే తను మాత్రం ఎన్ని రోజులు నీకు చేసి పెడుతుంది? నీకు గౌరవం ఎలా ఇస్తుంది? మనుషులు ఎల్లవేళలా ఒకలాగే ప్రవర్తించరు. ఇక్కడ ఇంత కష్టపడే బదులు మీ ఇంట్లోనే నువ్వు సవ్యంగా చేయవలసిన పనే చేసుకుంటూ ఉంటే నీకు ఎంతో గౌరవంగా ఉంటుంది. తను కూడా నేను చేయలేను, మీకు సేవలు నేను ఎందుకు చేయాలి అని నా గురించి ఆలోచించి ఉంటే అప్పుడు నువ్వేమనేదానివి? ఇప్పుడు తను ఇలా ఎందుకు ప్రవర్తిస్తా?
తల్లి మాటలకు సుమతి చాలా బాధపడింది. ఒక రకంగా అది కూడా నిజమే కదా అనిపించింది. ఇక్కడ ఎంతో పనిచేసి శ్రమపడే ఉంటుంది. చివరకు సరైన తిండి కూడా దొరకడం లేదు. కానీ ఇదే పనిని తన భర్త ఇంట్లో బాధ్యతగా చేసుకుంటే తను ఎంతో సుఖంగా ఉండేది. రాము ఏ రోజు తనను బాధ పెట్టలేదు. ఆ విషయాలన్నీ గుర్తొచ్చాయి సుమతికి. పంతానికి పోయి జీవితం పాడు చేసుకున్నానేమో అని అనిపించింది. వెంటనే రాము దగ్గరకు వెళ్ళిపోవాలి అని నిర్ణయించుకుంది సుమతి. అదే సంగతి తల్లితో చెప్తూ ఉండగా అప్పుడే ఒక శుభలేఖ వచ్చింది. సుమతికి మతిపోయింది. ఇక రాము తనను వదిలేసి వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాడు అన్న బాధతో సుమతి వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టింది. తాను ఇలా అలిగి కూర్చుంటే రాము ఎలాగో అలా తన దారికొస్తాడని, ఎప్పుడో ఒకప్పుడు తను చెప్పిన మాట వింటానని అంటాడని అనుకుంది సుమతి. కానీ ఇలా తనను వదిలేసి మరొకరిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడతాడని ఎప్పుడూ ఊహించలేదు. అందరూ హడావిడిగా రాము దగ్గరకు బయలుదేరారు.
అల్లుడు గారు, మీరు ఇలా మా అమ్మాయికి అన్యాయం చేసి మరొక పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడతారని నేను ఎప్పుడూ అనుకోలేదు. ఎప్పటికైనా ఆమె మనసు మార్చి మీ దగ్గరకు పంపుదామని మేము అనుకున్నాం. కానీ ఇంతలోనే మీరు ఇటువంటి నిర్ణయం తీసుకోవడం చాలా బాధగా ఉంది.
మరేం చేయమంటారండి నన్ను? మీ అమ్మాయి అక్కడకు వచ్చి రెండు నెలలైంది.
అరిగి పుట్టింటికి వెళ్ళిందిలే, నాలుగు రోజుల్లో తనే తిరిగి వస్తుంది అనుకున్నా. ఎన్ని రోజులైనా అక్కడి నుంచి మాట లేదు, మంతి లేదు. నేను ఎన్ని రోజులని ఊరుకోవాలి? నేనంటే అంతగా ఇష్టం లేని మనిషిని నా జీవితంలో ఉంచుకోవడం మాత్రం ఎందుకు? అందుకే నన్ను ఇష్టపడే మనిషిని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. నన్ను అంటే నన్ను మాత్రమే కాదు, నా బాధ్యతల్ని, నా ఇబ్బందుల్ని కూడా ప్రేమించాలి. మీ అమ్మాయికి అది చేత కాదు. నా తల్లికి అనారోగ్యం ఉండడం వల్ల నేను ఎక్కువ సమయం తనతో గడపలేకపోయేవాణ్ణి. పని ఒత్తిడి కారణంగా తనకు సమయం కేటాయించడం కుదరలేదు. అయితే అందుకని అటువంటి చిన్న చిన్న విషయాలన్నింటికీ గొడవ చేస్తారా చెప్పండి? తనతో ఎక్కువ సమయం గడపలేదని, తనకు ప్రాధాన్యత ఇవ్వలేదని, తల్లి దగ్గర సేవలు చేస్తూ ఉన్నానని, బయటకు తీసుకువెళ్ళలేదని, ఇవే సుమతి నా గురించి చెప్పినది. ఇటువంటి విషయాలకే గొడవపడి మీ ఇంటికి వచ్చేసింది. మీ ఇంట్లో తన తండ్రి సుమతి తండ్రి చిన్నతనంలోనే చనిపోయారన్న సంగతి నాకు తెలుసు. అయితే తండ్రి లేకుండా ఇంటి బాధ్యతను నడపడం ఎంత కష్టమో కూడా నాకు తెలుసు. నేను కూడా అదే పరిస్థితిని ఎదుర్కొన్నాను కాబట్టి. రమేష్ గురించి కూడా నాకు బాగా తెలుసు. సుమతి కూడా అంతే బాధ్యతగా ఉంటుందని నేను భావించాను. కష్టంలో పెరిగింది కాబట్టి కష్టం అంటే ఏమిటో తెలుసుంటుంది అనుకున్నాను. నా తల్లిని కూడా మీలాగే ప్రేమగా ఆదరిస్తుందని ఆశించాను. కష్టం తెలిసిన అమ్మాయిని చేసుకుంటే అమ్మని బాగా చూసుకుంటుందని అనుకున్నాను. కానీ సుమతి ఏమాత్రం బాధ్యత తెలియకుండా పెరిగిన అమ్మాయి అని నాకు తర్వాత అర్థమైంది. మా అమ్మను ప్రేమగా చూసుకోవడం పక్కన పెడితే నేను చూసుకుంటున్నానని దానికి కోపం వచ్చేది. తను ఎలా వంట చేసినా మేము ఏ రోజు వంక పెట్టలేదు. ఏ పని చేసినా తనను ఎద్దేవా చేయలేదు. అయినా సుమతి మాత్రం మా మాటల్లోనూ పనుల్లోనూ లోపాలు వెతకడం మొదలుపెట్టింది. నన్ను అమ్మను కష్టపెట్టింది. తనతో నేను ఉండలేనండి. తను కష్టం తెలిసిన అమ్మాయి కాదు. నా జీవితంలో నాకు ఎన్నో కష్టాలున్నాయి. వాటిని నాతో పాటు కలిసి పంచుకునే మనిషే నాకు కావాలి. నన్ను క్షమించండి.
నన్ను క్షమించండి, నా తప్పు నాకు తెలిసొచ్చింది. అవును, నేను మిమ్మల్ని బాధ పెట్టాను. నాతో ఎక్కువ సమయం గడపలేదని ఎప్పుడూ మీ మీద అలిగేదాన్ని. నన్ను ఎక్కడికైనా తీసుకెళ్ళమని వేధించేదాన్ని. మిమ్మల్ని అర్థం చేసుకోకుండా ప్రవర్తించాను అత్తయ్య, నన్ను క్షమించండి. కానీ ఇకపై ఎప్పుడూ అలా నడుచుకోను. నేను కూడా బాధ్యతగా ఉంటాను. దయచేసి నాకు అన్యాయం చేయకండి. అవును.
అలా సుమతి చాలాసేపు భర్తను అత్తయ్యను బతిమలాడుకుంది. తన జీవితం అన్యాయం చేయొద్దని ఏడ్చింది. అప్పుడు రాము,
సరే సరే, ఇక ఏడవకు సుమతి. అది నా పెళ్లి శుభలేఖ కాదు. మా ఆఫీస్లో పనిచేస్తాడే రాము, అతనిది. నువ్వు ఇలా భావించైనా పరిగెత్తుకుంటూ వస్తావని నేనే కావాలని పంపించాను. నేను ఊహించినట్టుగానే వచ్చావు. అందుకే కాసేపు అలా నాటకమాడాను. నిన్ను వదిలేసి మరొకరిని పెళ్లి చేసుకోవడం ఎంత తప్పు. అప్పుడు నా బాధ్యత నేను నెరవేర్తను. అప్పుడు నా బాధ్యత నేను నెరవేర్చినట్టే కదా. అలా ఎప్పుడు చేయను సుమతి. కష్టం విలువేంటో నాకు బాగా తెలుసు. ఎవరిని కష్టపెట్టడం నా ఉద్దేశం కాదు.
సుమతి చాలా సంతోషపడింది. సుమతి తల్లి కూడా రాముకు కృతజ్ఞతలు చెప్పుకుంది. సుమతి ఎంత కష్టపెట్టినా రాము అంత బాధ్యతగా నడుచుకున్నందుకు తల్లి ఎంతో సంతోషించింది. అన్న వదిన కూడా రాముకు కృతజ్ఞతలు తెలుపుకున్నారు. తన జీవితం ఎక్కడ పాడవుతుందోనని చాలా బెంగ పెట్టుకున్నాము. మీరు ఇంత మంచివారు కాబట్టి సరిపోయింది, లేదంటే తన జీవితం అన్యాయం అయిపోయి ఉండేది.
అవునా వదినా, నా జీవితం ఏమవుతోంది అని నువ్వు కంగారు పడ్డావా? ఎందుకు వదినా ఈ నాటకాలు? మీకు తెలుసా నన్ను ఎన్ని కష్టాలు పెట్టిందో మా వదిన? నేను ఎప్పుడు తను నాతో అలా ప్రవర్తిస్తుందని అనుకోలేదు. మా అన్నయ్య మా అన్నయ్య కూడా నాతో కఠినంగానే మాట్లాడాడు. తను ఎన్నో మాట్లాడుతుంటే ఒక్కరోజు కూడా ఎదురు చెప్పలేదు, కాదని అనలేదు. ఇప్పుడేమో నా జీవితం ఏమైపోతుందో అని బెంగ పెట్టుకున్నావు అంటున్నారు. మీరు వాళ్ళ మాటలు ఏమి నమ్మకండి. అప్పుడే నాకు మీ విలువ కూడా బాగా తెలిసొచ్చింది. నన్ను ఒక బానిసలా చూసింది. ఇప్పుడేమో మీ ముందు ఇలా మాట్లాడుతోంది.
అయ్యో తప్పు సుమతి, నువ్వు మీ వదిన్ని అన్నయ్యని చాలా అపార్థం చేసుకున్నావు. ఈ నాటకంలో మీ అన్నయ్యకు వదినకు కూడా పాత్ర ఉంది. వాళ్ళు నీతో కఠినంగా ఉన్నట్టు నాటకం ఆడారు తప్ప నిజంగా నిన్ను బాధ పెట్టాలని కాదు. నువ్వు ఇంటికి వెళ్ళిపోయిన కొన్ని రోజులకు వాళ్ళు నా దగ్గరికి వచ్చారు. జరిగిందంతా కనుక్కున్నారు.
నువ్వు చిన్నతనంతో ఇలా ప్రవర్తిస్తున్నావని వాళ్ళకు బాగా అర్థమైంది. అందుకే నాతో కూడా చెప్పి ఇలా నాటకం ఆడాలని నిర్ణయించుకున్నారు. ఎప్పుడైతే వాళ్ళు నీతో కఠినంగా నీకు గౌరవం ఇవ్వకుండా చూశారో అప్పుడే నీకు నువ్విందాక నువ్విందాక చెప్పినట్టు ఇక్కడ విలువ తెలిసొచ్చింది. తప్పు చేశాను అన్న భావం కలిగింది. వాళ్ళు నిన్ను బాగా చూసుకుంటూ ఉంటే ఎప్పటికీ నీ బాధ్యత నువ్వు తెలుసుకునేదానివి కాదేమో. అందుకే నీ బాధ్యత నీకు తెలియచెప్పాలని వాళ్ళు చెడ్డవాళ్ళు అయ్యారు సుమతి. అంతేకాని నిన్ను బాధ పెట్టాలని కాదు. నువ్వంటే ఎంతో ప్రేమ అభిమానం ఉన్నవాళ్ళు. మీ వదిన తను చెడ్డదని అయినా పర్లేదు, నీ జీవితం సరైతే చాలు అనుకుంది. ఈ పెళ్లి నాటకం నేను ఆడడం కూడా వాళ్ళకి తెలుసు. అంతా నీ తప్పును తెలుసుకోవడం కోసమే.
సుమతి ఆశ్చర్యపోయింది. అన్నకు వదినకు కూడా క్షమాపణ చెప్పుకుంది. తను చిన్నతనంతో తప్పు చేస్తే బాధ్యతగా సరిదిద్ది తన జీవితం నిలబెట్టినందుకు సుమతి వాళ్ళ కృతజ్ఞతలు చెప్పుకుంది. అలా తనను తన మెట్టినింట్లో వదిలిపెట్టి అన్న వదినలు తల్లి తిరిగి ప్రయాణమయ్యారు. సుమతి అక్కడ ఎంతో సంతోషంగా ఈసారి బాధ్యతగా నడుచుకుంది. రాముకు కూడా ఏ కష్టం కలగనివ్వలేదు. రాము సుమతిలో వచ్చిన మార్పుకు ఎంతో సంతోషించాడు. మెట్టినింట్లో బాధ్యతలను, ఇబ్బందులను కూడా తన సొంతవిగా చేసుకొని మెలిగితేనే ఆడపిల్లకు అందం. తన జీవితం మాత్రం తనకు ముఖ్యం అనుకుంటే ఎప్పటికీ సమస్యలే తప్ప సుఖం అనేది ఉండదు. భర్త మంచివాడైనప్పుడు తన కష్టాలను భార్య బాధ్యతగా తీసుకుంటే ఆ జీవితంలో సమస్యలనేవే రావు. కథ నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేసేయండి. మరింకెన్నో మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.